హాయ్ అండి, ఈరోజు నేను మునగాకు పప్పు చేశానండి. ఇది చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మునగాకు. ఇప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు తింటే చాలా మంచిదండి. ఇలా ముందుగా కందిపప్పు వేపుకున్నాను. పావు కేజీ కందిపప్పు తీసుకుని ఇలా వేపుకున్నానండి. ఇలా ఎర్రగా రావాలండి. మనం ఆపకుండా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే పప్పు అనేది మాడిపోతుంది. ఇలా దోరగా వచ్చాక కట్టేసుకుని ఇలా 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఎందుకంటే వేపిన పప్పు కాబట్టి తొందరగా ఉడకదండి. ఒక అరగంట సేపు ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇలా 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఇలా పచ్చిమిరపకాయలు తీసుకుని కడిగి ఇలా ముక్కల్లా కోసుకోవాలండి. ఉల్లిపాయ ఇలా చీరుకోవాలి. వెల్లుల్లిపాయలు వేస్తే పప్పు బాగుంటుందండి, ఉడికేటప్పుడే వేసుకోవాలి. ఇలా పప్పులో మనం కోసుకున్న అన్నీ వేసుకుని కూరగాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, నీళ్లు పోసుకుని మొత్తం ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇదిగో మా ఇంటి దగ్గర ములగ చెట్టు ఉందండి, దాన్ని ఇలా చిగురు కోసుకొచ్చాను. ఇలాగా మునగాకు కడుక్కొని పప్పులో వేసుకోవాలండి. పప్పులో ఇలా మునగాకు వేస్తుండడం వల్ల రక్తం లేని వాళ్ళకి రక్తం కూడా పడుతుందండి. చాలా మంచిది, నీళ్ళు వేసుకున్న వాళ్ళకి చాలా మంచిదండి. ఇలాగా 10 విజిల్స్ దాకా రానిచ్చానండి. పప్పు బేగ ఉడకదండి, వేపాం కాబట్టి. తర్వాత ఇలా మెత్తగా పప్పు రుబ్బుతోటి ఇలా రుబ్బేసుకున్నానండి. తర్వాత మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకుని ఉప్పు వేసుకున్నానండి. ఇలా ఉప్పేసి మొత్తం కలిపేసుకున్నాను. తర్వాత ఇలా కొంచెం చింతపండు తీసుకుని పులుసు తీసుకుని పోసుకున్నానండి. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా కొంతసేపు ఇలా మరగనిచ్చేయాలండి పప్పు. ఇలా మొత్తం చూసారా, ఇలా మరిగితే పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది పప్పు. ఇలా మరిగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను తాలింపు కోసం ఎల్లుల్లిపాయలు ఇలాగా పొట్టుతోటే 10 రెమ్మల దాకా చితక్కొట్టుకున్నానండి. తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను. ముందుగా వెల్లుల్లిపాయలు వేసి వేయించానండి. తర్వాత తాలింపు దినుసులన్నీ వేసి బాగా వేయించుకున్నాను. ఇవి ఎర్రగా వేగిపోయిన తర్వాత చివరిగా ఎండుమిరపకాయలు వేసానండి.
ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత చూసారా, తాలింపు ఇలా ఎర్రగా వేగితే పప్పు అనేది చాలా బాగుంటుందండి. తాలింపు అంతా ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్న పప్పులో పోసేస్తానండి. పప్పు అయితే చాలా చాలా బాగుంటుందండి. మునగాకు పప్పు ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా అప్పటికప్పుడు కోసిన మునగాకేసి పప్పు చేస్తే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.